రీసెంట్‌గా క్రికెట్ జరిగింది టోర్నమెంట్. కానీ అక్కడ తొక్కిసలాటలో 11 మంది చనిపోయారు.
ఏం నేర్చుకోవాలి ఈ సంఘటన గురించి? విరాట్ కోహ్లీ ఆయన పేరు.
విరాట్ కోహ్లీ. అవును.
ఆయన యొక్క వ్యక్తిగత జీవనాన్ని మీరు చూసారనుకోండి, ఒక సమయంలో ఆయన ఒక వీడియో చూశాను. నేను పూజా పాట్ టైప్సా అంటాడు.
Do I look the puja part types?
అంటే నేనేమన్నా దేవుడిని నమ్మే రకం అనుకుంటున్నారా మీరు అని అంటారు.
ఆ! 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 ఆ!
కానీ మీరు చూడండి, ఆయనకి వివాహం అయిపోయాక వారు ఎంత మంచిగా ఈయన జీవితాన్ని మార్చారు. ఎటువైపు మార్చారు అంటే ధార్మికత వైపు మార్చారు. ఇంతకుముందు ఏవో తినే అలవాట్లు ఉండేవట, కానీ ఇప్పుడు వీగన్గా మారిపోయాను, complete వెజిటేరియన్గా మారిపోయారు.
అవును. Complete vegetarian. అవును.
I've turned vegetarian for almost 2 years now.
ఈ ఐపీఎల్ ఒకసారి మీరు ఆలోచన చేయండి, ప్రతి సంవత్సరం అది కూడా ప్రాంతీయ భేద. అలా అని మీ ప్రాంతీయం వాళ్ళు ఆడుతున్నారంటే కాదు, ఉత్తి పేరు మాత్రమే ప్రాంతీయం. ఎవరో క్రికెట్ ఆడితే మనం చూస్తే మనకు వచ్చేది ఏంటంటే ఒకసారి ఆలోచించండి. దానివల్ల నీకు ఆరోగ్యపరంగా మంచిదా, సామాజిక పరంగా ఏదైనా మంచి జరుగుతుందా, దాంతోపాటు మీకేదైనా భౌతికంగా మంచి జరుగుతుందా, మీకేదైనా డబ్బులు వస్తున్నాయా? డబ్బులు రావడానికి కోసం బెట్టింగ్లు పెడతారు, దానివల్ల ఎంతోమంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు.
హ్మ్.